అందరికీ నమస్కారం. ఎట్టకేలకు antharmukam చెప్పిందే జరిగింది. ఎగ్జిట్ పోల్లో చెప్పాము, antharmukamలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు కాంగ్రెస్, మిగతాయి అని చెప్పాము మేము నిన్న, అదే జరిగింది ఇప్పుడు. అయితే ఇప్పుడు టోటల్ రిజల్ట్ వచ్చేసింది. కాంగ్రెస్ ముప్పై ఒకటి, టీఆర్ఎస్ పద్నాలుగు, ఇండిపెండెంట్ రెండు, బీజేపీ ఒకటి. వివరాలకు పోతే ఒకటో వార్డు టీఆర్ఎస్, రెండో వార్డు టీఆర్ఎస్, మూడో వార్డు కాంగ్రెస్, నాలుగో వార్డు ఇండిపెండెంట్, ఐదో వార్డు టీఆర్ఎస్, ఆరో వార్డు కాంగ్రెస్, ఏడో వార్డు టీఆర్ఎస్, ఎనిమిదో వార్డు కాంగ్రెస్, తొమ్మిదో వార్డు కాంగ్రెస్, పదో వార్డు కాంగ్రెస్, పదకొండో వార్డు టీఆర్ఎస్, పన్నెండో వార్డు కాంగ్రెస్, పదమూడో వార్డు టీఆర్ఎస్, పద్నాలుగో వార్డు టీఆర్ఎస్, పదిహేనో వార్డు కాంగ్రెస్, పదహారో వార్డు టీఆర్ఎస్, పదిహేడో వార్డు కాంగ్రెస్, పద్దెనిమిదో వార్డు కాంగ్రెస్, పంతొమ్మిదో వార్డు టీఆర్ఎస్, ఇరవయో వార్డు కాంగ్రెస్, ఇరవై ఒకటో వార్డు బీజేపీ, ఇరవై రెండో వార్డు టీఆర్ఎస్, ఇరవై మూడో వార్డు టీఆర్ఎస్, ఇరవై నాలుగో వార్డు టీఆర్ఎస్, ఇరవై ఎనిమిదో వార్డు టీఆర్ఎస్, ఇరవై తొమ్మిది కాంగ్రెస్, ముప్పయో వార్డు కాంగ్రెస్, ముప్పై ఒకటి కాంగ్రెస్, ముప్పై రెండు కాంగ్రెస్, ముప్పై మూడు కాంగ్రెస్, ముప్పై నాలుగు కాంగ్రెస్, ముప్పై ఐదు కాంగ్రెస్, ముప్పై ఆరు కాంగ్రెస్, ముప్పై ఏడు టీఆర్ఎస్, ముప్పై ఎనిమిది కాంగ్రెస్, ముప్పై తొమ్మిది కాంగ్రెస్, నలభై కాంగ్రెస్, నలభై ఒకటి కాంగ్రెస్, నలభై రెండు కాంగ్రెస్, నలభై మూడు కాంగ్రెస్, నలభై నాలుగు కాంగ్రెస్, నలభై ఐదు కాంగ్రెస్, నలభై ఆరు కాంగ్రెస్, నలభై ఏడు కాంగ్రెస్, నలభై ఎనిమిది కాంగ్రెస్. ఈ విధంగా మొత్తం ముప్పై ఒక్క సీటు కాంగ్రెస్ వచ్చింది, పద్నాలుగు బీఆర్ఎస్ వచ్చింది. అబ్సల్యూట్ మెజార్టీ తోటి కాంగ్రెస్ ఇప్పుడు మున్సిపల్ పీఠం మీదకి ఎక్కబోతున్నారు. అలాగే నలభై ఒకటో వార్డు నుంచి గెలిచిన నవీన్ గారు మన మధ్యలో ఉన్నారు. అసలేంటి ఈ గెలుపు మధ్యలో వారి ఆనందాన్ని, సంతోషాన్ని, ఇప్పటికీ వారు సంతోషంగా ఉన్నారు. ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చి ఒకేసారి విజయాన్ని ఛేదించిన నవీన్ గారితో మాట్లాడదాం. చెప్పండి, ఎలా ఉంది? మీరు ఇప్పటిదాకా ఒక వ్యాపారవేత్తగా ఉండి ఒకేసారి రాజకీయాలకు వచ్చి ఇప్పుడు ఇంత విజయాన్ని చూసిన తర్వాత, ఇంత జనం అభిమానాన్ని చూసిన తర్వాత, ఇంత అభిమానంతో గెలుస్తున్నారు అనుకున్నారా? ఏం జరగబోతుంది ఇప్పుడు? మీకేం, మీ మనసులో ఏముంది చెప్పండి.
నలభై ఒకటో వార్డు ఎన్ఎస్పి క్యాంపు నుంచి నా వైఫ్ గుడిపాటి శిరీష గారు నా వైఫ్ గుడిపాటి శిరీష గారు కాంటెస్ట్ చేశారు.
క్యాంపు ప్రజలు కనీ విని ఎరగని రీతిలో నా వైఫ్ని అత్యంతగా మెజారిటీతోటి ఏడు వందల అరవై ఒక్క మెజారిటీతోటి గెలిపించారు. ఇందుకు ప్రతి ఒక్కరిని, క్యాంపు సభ్యులు ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కారాలు, అందరికీ పాదాభివందనం కూడా. ఎందుకంటే మాకు సమయకాలం చాలా తక్కువ ఉన్నా, మేము జనాన్ని ఎక్కువ తక్కువ కలిసినా కలవకున్నా ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కరు వచ్చి పేరు పేరున ఓట్లేశారు. అసలు మాకు ఇది మాకు ఎంతో గొప్ప విజయం. అన్న రా అన్న ఎంపీ రగన్న గారు, అన్న బిఎల్ఆర్ గారు, శంకర్ నాయక్ అన్న గారు నా మీద పెట్టిన నమ్మకంతో ఫస్ట్ టైం ఫస్ట్ టైం మేము రాజకీయాలు రావడం ఫస్ట్ టైం. ఐదు రోజుల ముందే వచ్చాము, అత్యధిక మెజారిటీతో గెలిచాము. నాకు ఇంతకన్నా ఎక్కువ చెప్పడానికి కూడా ఏం లేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కలుస్తా, ఆడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరి సాల్వ్ చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నాను. జై కాంగ్రెస్.
మీరు ఎన్ని రోజులు ప్రచారంలో తిరిగారు కదా, అక్కడ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ సర్టిఫై చేశారా?
చేశాం
చేసి అవి మీరు అంతకుముందే మాతో అన్నారు మా ఇంటర్వ్యూలో, నేను గెలిచిన వంద రోజుల్లో కొన్ని ప్రాబ్లమ్స్ నేను రెక్టిఫై చేసిన చేసినవన్నీ నేను సాల్వ్ చేస్తా అని చెప్పారు. ఆ విషయంలో మీరు ఎలా అనుకుంటున్నారు?
అన్న. ఎవరు ఎవరి దగ్గర పోయినా కూడా అయ్యే రిపీటెడ్ ప్రాబ్లమ్స్ అన్న. చిన్న డ్రైనేజ్ సమస్య, సీసీ కెమెరాలు, ఇందిరమ్మ ఇళ్ళు ఇందిరమ్మ ఇళ్ళు, దాని తర్వాత జాబ్స్ అయ్యా అన్న. నా వంతు సాయంగా first as early as possible నేను ఏం చేయాలో నా మైండ్లో ఉందన్న. నేను చెప్పేటోడిని కాదు, చేసేటోడిని, అది అందరు తెలుసు, చేసి చూపిస్తానన్న అంతే. ఇంక చెప్పడానికి ఎంతకన్నా నాకు అక్కడ ఏమి లేదు. ఇక
మేడం గారు, ఫస్ట్ టైం మీ సారు బలవంతం మీద వచ్చారా? మీకు కూడా రాజకీయాలంటే ఇంట్రెస్టా? మీరు సొంతగా నిర్ణయాలు తీసుకొని పని చేయగలుగుతారు?
అందరికీ నమస్కారం అండి. ముందు నలభై ఒకటో వార్డు ప్రజలందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని నమ్మి ఓటేసినందుకు, మమ్మల్ని గెలిపించినందుకు. వాళ్ళందరికీ మేము కంపల్సరీగా వాళ్ళకి ఏమేమి అందాలో అన్నీ అందేటట్టు చూసుకుంటాం. మా ఆయనకి నేను ఎప్పుడైనా సపోర్ట్ అండి. ఆయనకి నేను సపోర్ట్, నాకు ఆయన సపోర్ట్.
అంటే ఇప్పుడు ఇన్ని రోజులు మీరు గృహిణి, అసలు బయటకు వెళ్ళలేదు, మీకు ఏ విషయాలు తెలియదు అసలు.
అవును. అవును. అవును.
ఇప్పుడు నిన్న మన ప్రచారాలు తిరుగుతున్నప్పుడు అసలు ఇట్లా ఉంటుందా రాజకీయం అంటే, పబ్లిక్ ఇట్లా ఉంటారా అనేది ఇప్పుడు మీకు తెలిసింది కదా.
అవును.
తెలిసినాక వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకు అర్థమైనాయి కదా. భవిష్యత్తులో వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ మాకు ఇది కావాలి అది కావాలన్నప్పుడు మీరు ఎలా సమాధానం చెప్తారు?
వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి కంపల్సరీ ప్రయత్నిస్తామండి. ఈ వారం రోజులల్లో వాళ్ళ సమస్యలు ఏంటి అనేది కొంచెమన్నా మాకు అర్థం చేసుకోగలిగినాము అనుకుంటున్నా. అవే కాకుండా ఇంకేమైనా సమస్యలున్నా వాళ్ళు మా ముందరికి తీసుకొస్తే కంపల్సరీ దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తామండి.
అంత పెద్దోళ్ళ ఇళ్ళకి మేము పోలేస్తామా, వాళ్ళతో మాట్లాడలేస్తామా, వాళ్ళు మాకు సమయం ఇస్తారా అనేది ఒక ఆలోచన ఉన్నది జనాలలో. అలాంటప్పుడు మీరు మీ మీ డోర్లు ఎప్పుడు తెరిచే ఉంటాయి ఆ జనం కోసం?
మాకు పెద్ద చిన్న అనేది అట్లా మా ఇంట్లో అట్లా లేదండి. మా ఆయన ఎప్పుడైనా అందరినీ ఒకే దృష్టితోటి చూస్తాడు. కుల మతాలు చిన్న పెద్ద భేదాలు ఏవి ఉండవండి. మీ నేను కూడా అదే బాటలో ఉంటా.
ఏం మరి నవీన్ గారిని కలవాలంటే కష్టం కదా మాకు అనుకుంటారు కదా చిన్నవాళ్ళు. మరి మీరు మీ డోర్లు బార్లాగా తెరిచి అందరితో ఆహ్వానంగా ప్రేమగా కూర్చోబెట్టి, ఇప్పుడు ఇంతకుముందు అంటే వేరు, నీది నీ కుటుంబం నీ వ్యాపారం. ఇప్పుడు పబ్లిక్ వచ్చారు. పబ్లిక్ అంటే ఏదో ఒక సమస్య మీద వస్తూనే ఉంటారు. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు వస్తూనే. అలాంటి ప్రజలకు మీరు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
అన్నా ఒకటే అన్నా చెప్తున్నా, ఎవరైనా ఎప్పుడైనా ఈ ప్రాబ్లం ఉంటే నా వంతు సాయంగా నేను చేయడానికి సిద్ధంగా ఉంటానా, అంతే తప్ప నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. మరియు అక్కడ నా కోసం నా కోసం కష్టపడ్డా మా సత్యవన్ ఉన్నాడు, మా మహేష్ అని ఉన్నాడు, మా కిషోర్ ఉన్నాడు, మా ఉప్పల్ సీన్ ఉన్నారు. పేరు పేరున అందరికీ పేరు పేరున పేరు పేరున మళ్ళీ మళ్ళీ చెప్పాలన్నా వాళ్ళ వల్ల మరియు నా స్నేహితుల వల్ల మరియు నా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఇది కేవలం నా గెలుపు అన్న. ఇది నా సొంత గెలుపు కాదన్నా, ఇదంతా టీం వర్క్ అన్న. పదిహేను రోజుల నుంచి ప్రతి ఒక్కరు నాతో నాతో నాది పక్క పెట్టనా, నా ఫ్రెండ్స్ నా కోసం ఎంత కష్టపడరో నీతో నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తాను, ఇప్పుడు చెప్పను ఇది.
Thank you. ఇది నవీన్ గారి ఆవేదన. నిజంగా వారు సంతోషంతో కూడిన ఆవేదన ఇది. భవిష్యత్తులో వాళ్ళు పెద్ద నాయకుడిగా ఉండి ఈ miryalaguda పట్టణం మర్చిపోలేని పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you very much.
అన్న. Thank you అన్న, thank you very very much అన్న. జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై రగన్న, మరియు జై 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 శంకర్నాయక్ అన్న. జాన్ రెడ్డి గారి నాయకత్వం వరదిల్లాలి.
పట్టణ ప్రజలకి, ముఖ్యంగా నన్ను గెలిపించిన పదిహేడవ వార్డు ప్రజలకి, అలాగే నా వారసులు నా అశోక్ని ఇందిరమ్మ కాలనీలో ఎంతో టెన్షన్ పెట్టించి కూడా అశోక్ని గెలిపించిన ప్రజలందరికీ కూడా, ఆరో వార్డు ప్రజలందరికీ, అలాగే పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విజయం miryalaguda పట్టణ ప్రజల విజయం. మేము వారికి సేవలు అందించుకోవడానికి ప్రజలు ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని మరలా మరలా మేమే వాళ్ళ ప్రజాప్రతినిధిగా ఉండే విధంగా వాళ్ళ గుండెల్లో నిలిచిపోవాలని ఆశయంతో ముందుకు పోతామని కోరుకుంటాను.
ఇప్పుడు ఒక విషయం అన్న, ఆరో వార్డులో దొంగ ఓట్ల గురించి కొన్ని సమస్యలు అన్నీ ఒక విషయంలో మీరు ఓడిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అప్పుడేమన్నా మీరు వెనకడుగు వేశారా? పోరాడి యుద్ధం విజయం సాధించిన గట్టి నమ్మకంతో ఉన్నారు కదా, అది ఇప్పుడు ఫలించిన సంతోషంలో ఉన్నారా?
ప్రజలందరికీ తెలుసు, ఆరో వార్డులో గతంలో దొంగ ఓట్లతో గెలిచిరు. చాలా వరకు కూడా దొంగ ఓట్లను మనం తీసేయించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం కొన్ని ఓట్లను తీసేయాలంటే తొందరగా తీసేయరు. ఆ ప్రాబ్లం తోటి కొన్ని ఓట్లు దొంగ ఓట్లు ఉండిపోయినాయి. ఆ దొంగ ఓట్లు ఉండిపోయటం వాటితోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీనే లేదు, ఇక్కడ అసలు ప్రజలు కాంగ్రెస్ వైపు లేరనే ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. కానీ గతంలోనే చెప్తా ఉన్నా, దొంగ ఓట్లతో గెలిచిరు, మేము ఇందిరమ్మ కాలనీ ప్రజలు మా వైపు ఉన్నారు, కాంగ్రెస్ వైపు ఉన్నారు, కాంగ్రెస్ వైపు ఉన్నారనే గతంలో నిరూపించారు. ఇప్పుడు కూడా ఇప్పుడు విజయంతో నిరూపించారు. దయచేసి ప్రజలందరూ కూడా మరొకసారి మేము మాకు ఆశీర్వదించినందుకు వారిని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
అమ్మ, మీరు గతంలో వార్డు మెంబర్గా ఉన్నారు, రాజకీయాలు మీకేం కొత్త కాదు, మీ ఇల్లే రాజకీయం ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇప్పుడు ఎట్లుంది మీ విజయం?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదిహేడవ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నూకల కవిత వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపించినందుకు నా వార్డు ప్రజలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. నేను క్యాంపెయినింగ్లో ఏ విధంగా అయితే ప్రతి ఓటర్ని కలిసినో కూడా ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా నేను మళ్ళీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా నేను నా ధన్యవాదాలని తెలపాలనుకుంటున్నాను. అలాగే వారు ఒక మమ్మల్ని నమ్మి మాకు విజయాన్ని అందించి ఏ బాధ్యత తీర్చాలని ఈ విజయాన్ని మాకు అందించారో ఆ బాధ్యత నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. వారు ఏ నమ్మకం అయితే మా మీద ఉంచిందో అదే నమ్మకంతో మా పదిహేడవ వార్డు అభివృద్ధికి నేను కృషి చేస్తాను. మా దానికి మా వారి సపోర్ట్ అయినటువంటి పట్టణాధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారి సహకారం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. మరొక్కసారి అందరికీ కూడా పట్టణ ప్రజలకు, గెలిచిన అభ్యర్థులందరికీ కూడా నా తరపున చాలా శుభాకాంక్షలు తెలుపుతూ thank you.
Ramesh
కాదు, అది దొంగ ఓట్ల గెలుపు. ఇందిరమ్మ కాలనీ ప్రజలు నా మీద, వేణుగోపాల్ అన్న మీద, ఎమ్మెల్యే గారి మీద నమ్మకం పెట్టుకుని నన్ను గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ భవిష్యత్తులో ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని గత పరిపాలకులు చేసిన తప్పిదాలను చేయకుండా భవిష్యత్తులో వారికి సహకారం చేస్తారని చెప్పి, వాళ్ళకు తోడుగుంటారని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Ramesh ముప్పై ఒకటి రమేష్ ముప్పై ఒకటి కాంగ్రెస్, పద్నాలుగు బీఆర్ఎస్, ఇండిపెండెంట్ రెండు, బీజేపీ ఒకటి. ఇది క్లారిటీ, ఎందుకంటే మీరు లోపల ఉన్నారు కాబట్టి మీకు తెలియదు సంఖ్య. ఇప్పుడు అబ్సల్యూట్ మెజారిటీతో మీ కాంగ్రెస్ పార్టీ ఈ పీట ఎక్కబోతుంది. ఎలా ఉంది మీకు సంతోషం?
miryalaguda పట్టణ అధ్యక్షులు మన వేనన్న అధ్యక్షతన శాసనసభ్యులు గారి సారథ్యంలో miryalaguda పట్టణంలో ఈ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించిన మన miryalaguda పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏ విధంగా అయితే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్స్ అయినామో, గతంలో మేమంతా కలిసి చేసిన వేనన్న మేమంతా కలిసి చేసిన వాళ్ళమే. miryalaguda పట్టణ అభివృద్ధిని అందరం కలిసి శాసనసభ్యులు గారి సారథ్యంలో ముందుకు వెళ్ళి పట్టణాభివృద్ధి చేస్తామని, అదేవిధంగా నా నలభై నాలుగో వార్డు ప్రజలకి పేరు పేరున
ఏం కాదు, ఏం కాదు, ధైర్యం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంత ఒత్తిడి తెచ్చినా వాళ్ళ వాళ్ళ పిల్లగాళ్ళగా నా నా మీద ఎటువంటి ఆబాధలు వేసినా వాళ్ళు సొంతంగా భరాయించి నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఐదు వందల ముప్పై ఐదు ఓట్ల మెజార్టీ ఇచ్చిన నా వార్డు ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
మా antharmukam popular channel సర్వే చేసి ఎన్ని ఓట్లతో గెలుస్తామని చెప్పినాం. నిన్న కూడా ముప్ప ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు గెలుస్తాను అనుకున్నాం. ఇది వాస్తవా కాదా మీ దృష్టిలో?
తప్పకుండా అన్నాం, మేము గతంలో నుంచి కూడా చెప్తా ఉన్నాం.
అన్నా వెయిట్ అన్నా wait అన్నా వెయిట్ చేస్తాను.
Thank you thank you bye. గతంలో నుంచి కూడా చెప్తా ఉన్నాం, మేము ముప్పై ఒకటి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు సీట్లు గెలుస్తామని చెప్పాను. ఎందుకంటే మేము ప్రజలకు ఆ విధంగా సర్వీస్ చేసినాం, మాకు ఆ విధంగానే వస్తాయని నమ్మకం ఉందని.
కాంగ్రెస్ పార్టీ పార్టీ అభ్యర్థిగా గెలిపి గెలిపించిన మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బంటు పద్మగారిని గెలిపించినందుకు తాళ్లగడ్డ ప్రజానీకానికి మరియు ఇందిరమ్మ కాలనీ వాసులకి, అక్కలు, అమ్మలు, చెల్లెలు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు. మాకు టికెట్ ఇచ్చి గెలిపించినటువంటి ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు మరియు పెద్దలు మా గురువర్యులు జానారెడ్డి గారికి మా యొక్క శిరసు వంచి పాదాభివందనం చేస్తాం.
సరే, ఎనీ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి మెజార్టీ ఇచ్చారు,
ఇంకా మార్కులు ఎక్కువ పడాలని కానీ కానీ జనాలు మాత్రం అద్భుతంగా అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చారని మేము అనుకుంటున్నాం.
మంచి మెజార్టీ ఇచ్చారు, అద్భుతం. కాంగ్రెస్ పార్టీకి మరోసారి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి వాళ్ళు దాని ఇందిరమ్మ ఇళ్ళు అయితే, సన్నబియ్యం అయితే, రేషన్ కార్డులు ఇవన్నీ చూసే ప్రజల యొక్క పేదవారికి ఏదైతే సంక్షేమ పత్రాలు ఇస్తున్నారో వాళ్ళని గౌరవించి వాళ్ళు ఇచ్చినందుకు పేరు పేరున ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రూప్ రాజకీయాలు లేకుండా సక్సెస్ కావడం వల్ల ఇన్ని సీట్లు వచ్చాయి నేను అనుకుంటున్నా.
కాంగ్రెస్ పార్టీ ఒకటే గ్రూప్ ఉంది, ఎమ్మెల్యే, ఎంపీ, తర్వాత ఎమ్మెల్సీ. మేము ముగ్గురం కలిసి సమిష్టిగా పనిచేసినాము. పైన పెద్ద ఆయన ఆశీస్సులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇందాక చెప్పి ఎమ్మెల్యే గారు ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు పోయినాయి, సన్న బియ్యం, రేషన్ కార్డు అన్నీ పోయినాయి కాబట్టి మా ప్రజలు మంచిగా ఓట్లు వేసారు. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు miryalaguda మున్సిపాలిటీలో ముప్పై రెండు వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినటువంటి miryalaguda నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, గౌరవ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, గౌరవ ఎంపీ రఘువీర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు miryalaguda అడ్డా కాంగ్రెస్ గడ్డ అనేది మరొక్క మారు నిరూపితమైంది. కాబట్టి miryalagudaలో ఎప్పటికీ కూడా మేము ప్రజలందరికీ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగురుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మన miryalaguda పట్టణ ప్రజలందరూ కూడా మరొక్క మారు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం.
కృషి కాదు, ఈ మా వార్డులోని ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క బంధువుడు, ప్రతి ఒక్క మిత్రుడు అందరూ కలిసి సమిష్టిగా పనిచేయడం వల్ల నాకు ఈ విజయం దక్కింది. ఈ ఈ పత్రికా సందర్భంగా విలేకరుల సమక్షంలో వారికి మాటిస్తున్నాను, ఎల్లవెల్ల వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటానని తెలియపరుస్తున్నాను. ఈ విజయాన్ని అందించిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you, thank you very much.
అందుకని నిజంగా ఈ ఆనందం వాళ్ళు ఊహించిందే, కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళు ఊహించిన ఈ ఆనందమే చాలా హ్యాపీగా అందరూ కేరింతలు ఇస్తున్నారు. వాళ్ళందరూ ఒకసారి గెలిచిన.